అలాగే చెక్కా లక్ష్మణ్ రావు గారు, వైస్ ప్రెసిడెంట్ చెక్కా లక్ష్మణ్ గారు. ఓకే, నెక్స్ట్ సెక్రటరీ ఉద్దగిరి గంగరాజు గారు, మండల సంఘ సెక్రటరీ ఉద్దగిరి గంగరాజు గారు. ఉన్నాయి. కొంచెం ప్రభాస్ గారు ట్రెజరర్ గారు, జాయింట్ సెక్రటరీ కొంచెం ప్రభాస్ గారు జాయింట్ సెక్రటరీ. అలాగే కూరందాసు నర్సయ్య గారు ట్రెజరర్, కూరందాసు నర్సయ్య గారు ట్రెజరర్. ఒకసారి రావాలండి ప్లీజ్. పులవర్త పులవర్త. అలాగే కంచర్ల వీరభద్రరావు గారు, కంచర్ల వీరభద్రరావు గారు. వెచ్చా శ్రీని గారు, వెచ్చా శ్రీని గారు ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాలండి. కారుమూరి శేఖరం గారు, కారుమూరి శేఖరం గారు, కారుమూరి శేఖరం గారు ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాలి. వెచ్చా వెంకటేష్ గారు, వీరందరూ కూడా కమిటీ సభ్యులుగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందండి. వెచ్చ వెంకటేష్ గారు, కారుమూరి శేఖరం గారు, వెచ్చ వెంకట్రావు గారు, బుజ్జి గారు, అలాగే కారుమూరి సాయి కిరణ్ గారు, వీళ్ళందరూ కూడా కండువా చేత సత్కరించుకుని అలాగే ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరూ కమిటీ చెక్కా లక్ష్మణ్ గారు ఇక్కడ ఏమైనా మీ ప్రెజెన్స్ ఉంటే కనుక స్టేజ్ మీదకి రావాలి.
హలో చెక్, ఇదిగోండి ప్రెసిడెంట్ ఎవరో వాళ్ళు ఇంకో మైక్ తీసుకోండి.
కింద నుంచి ఉంటారు రాతే అలాగా వాళ్ళందరూ అలా నుంచుంటారు. వీళ్ళు కనపడట్లేదు. పర్లేదు. ఏమంటే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు మీ దగ్గర ఉంది కదా. నేను ఇప్పుడు మీ పేర్లు నేను చదువుతుంటాను, మీ పేర్లు మీ పదవులు చదువుకోండి, మిగతాదంతా కామన్గా. అది ఒక్క నిమిషం. ఈరోజు మంచి శుభ పరిమాణం అనపర్తి మండల ఆర్యవైశ్య సంఘం కమిటీ అందరూ కూడా అన్ని వాళ్ళ నుంచి ప్రాముఖ్యత ఇచ్చి మరి మా మాటకి మన్నించి వచ్చినందుకు మా సంఘానికి చాలా విలువైంది. ఎందుకంటే ప్రతి చోట సంఘాలు ఏర్పాటు చేయాలి, చాలా బట్టి అడుగుతున్నాం. మరి మరి మన బొడ్డు చిట్టిబాబు గారు వీళ్ళందరూ కూడా ఎంతో ట్రై చేసి అన్ని వాళ్ళ నుంచి వరకు మండలం ఒక్కళ్ళు ఉండేవారు, అన్ని వాళ్ళ నుంచి కూడా ఇంట్రెస్ట్గా సంఘంలో చేరాలని వచ్చారు. ఎందుకంటే సంఘంలో చేరటం వల్ల ఇందాక ఎన్నో నేను చెప్పాను, దాని విలువ వేరే. సంఘం ఈ వరకు ఎవరైనా పని ఉంటే ఒకళ్ళు వెళ్తారు, ఈవేళ పది మంది వెళ్ళొచ్చు ఎక్కడికి వెళ్ళినా. మిగతా బాధ్యతలు ఎప్పుడు ఈ పది మంది ఏ పని ఉన్నా బాధ్యతగా చేస్తారు. ఇప్పుడు వీళ్ళందరితో నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. మీ పేరు చదువుకోండి, చదవండి. అని నేను అనపర్తి మండల ఆర్యవైశ్య సంఘం మీ బాధ్యత, మీ పదవులు చూసుకోండి, మీ పదవులు చెప్పుకోండి. బాధ్యతలు అంగీకరిస్తున్నాను. మన అందరూ ఐక్యమత్యమే నా ఆశయంగా భావిస్తూ జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాలు పాటిస్తూ
భావిస్తూ జిల్లా అధ్యక్షులు పాటిస్తూ మన ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య సంఘం
మండల ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య సంఘం నిర్వహించు ప్రతి కార్యక్రమం పాల్గొని
నిర్వహించే ప్రతి కార్యక్రమంలో పాల్గొని సహకరిస్తాను.
సహకరిస్తాను. సంఘం నిర్వహించే ప్రతి కార్యక్రమంలో పాల్గొంటాను.
సంఘాన్ని ప్రతి కార్యక్రమంలో పాల్గొంటాను.
ఆర్యవైశ్యుల అభ్యున్నతికి కృషి చేస్తాను.
ఆర్యవైశ్య అభ్యున్నతి
ధనిక పేద తారతమ్యం చూపక
ధనిక పేద చూపుగా
అందరి సేవలు అందరికీ సేవలు అందించి
అందరికీ
అందరికీ సేవలు అందించి
మీ మన్ననలు పొందుతాను.
నేను ఉంటాను.
మన సంఘాభివృద్ధి కృషి చేస్తాను.
మన సంఘం గురించి కృషి చేస్తాను.
కార్యనిర్వహణకై పెద్దలు సూచించలు స్వీకరించి సంఘాభివృద్ధికై ఎక్కువ సమయం కేటాయిస్తాను.
కార్యనిర్వహణ పెద్దలు సూచించారు సేకరించి సంఘ అభివృద్ధికి ఎక్కువ సమయం కేటాయిస్తాను.
మహాసభ నూతన జీవిత సభ్యత్వ శాఖను పూర్తి సహకారం అందిస్తాను.
మహాసభ నూతన సభ్యత్వ శాఖను పూర్తి సహకరిస్తాను.
పెద్దల సమక్షంలో వాసవిమాత పాదాల సాక్షిగా మనస వాచ వాంఛిస్తూ మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
పెద్దల సమక్షంలో వాసవి మాత పాదాలు మనసా వాచ మీ అందరి ముందు ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి.
ఓకే సార్, అందరూ మరి ప్రమాణ స్వీకారం చేశారు.
జై జై వాసవి.
ఈ వారి నుంచి మరి మీరందరూ మీ మండల యొక్క బాధ్యత తీసుకుని, ముఖ్యంగా చిట్టిబాబు ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్లో మేము బాధ్యత, మిగతా వాళ్ళందరూ కూడా ఆయనకి అండదండలు, వాళ్ళ ముగ్గురికి అండదండలు అందిస్తే ఏ పనైనా చేయొచ్చు. అంటే మనకి రోజు పని చెప్పరు, ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా, ఒకవేళ ఏ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా సంఘం అనేది విలువ విలువ ఉంటుంది. ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వచ్చాడంటే మేము మండలాల సంఘం ఎవరైనా మనకు విలువిస్తారు. అది ఒకటి గుర్తించుకోండి. ఎప్పుడు కూడా మన సమిష్టికుంటే ఏ పని సాధించవచ్చు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గా శ్రీ చిట్ బొట్టి చిట్టిబాబు గారిని ఈవేళ నియమించడం జరిగిందండి.
ఇప్పుడు మీ దగ్గరికి మెగా లక్కీ డిప్ కూపన్స్ వస్తున్నాయండి. ఒక్కొక్కరు తీసుకుని మీ పేరు, ఫోన్ నెంబర్ వేసేయండి.
ఏంటి ఒకసారి మెగా ఆపండి. అది అనపర్తి మండల ఆర్యవైశ్య సంఘం సెక్రటరీగా శ్రీ ఉద్దగిరి గంగరాజు గారిని నియమించడమైనది. అండ్ మీరు ఏమంటున్నారు? ఆర్యవైశ్య సంఘం అనపర్తి మండల ట్రెజరర్ గా కోరమదాస్ నరసయ్య గారిని నియమించడమైనది. చూడండి చూడండి. ఓకే సార్, ఇప్పుడు ఒక్కసారి మీరు మాట్లాడండి.
మరి అందరినీ ఉద్దేశించి మన నూతన ప్రెసిడెంట్ గారు, మండల ఆర్యవైశ్య సంఘం నూతన ప్రెసిడెంట్ గారు బొడ్డు చిట్టిబాబు గారు మనందరికీ మంచి సందేశం ఇస్తారండి. మాట్లాడుతూ.
జై వాసవి. అనపర్తి మండలానికి ఆర్యవైశ్య సంఘం మండల ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు నేను మీ అందరికీ మంచి చేస్తానని ఆశిస్తున్నాను. మీ ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నన్ను కానీ మన కమిటీని కానీ అందరినీ సంప్రదించవచ్చును. తర్వాత మన కమిటీ మెంబర్లు అందరూ కూడా చెప్పారు కదండి, అందరూ కూడా యూనియన్గా పనిచేసి మన అనపర్తి మండలానికి మంచి పేరు తీసుకుని రావాలి అని నేను కోరుకుంటున్నాను.